సైడ్ రా, సైడ్ రా. తోయద్దన్నా, తోసేస్తాం మేము. ఎందుకు పోతున్నారా?
ఎందుకంటే మేము ఒకే కుటుంబంలో పెరిగాం. మరి నాకైతే ఈరోజు ఈ వేదిక మీద ఒక మంత్రిగా మాట్లాడుతున్నాను అంటే మరి నిజంగా మన మాజీ మంత్రివర్యులు, మీ అందరి శాసన సభ్యులు, మా సోదరులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మరి కర్ణాటకలోనే కాదు, ఆంధ్ర ఆంధ్రాలోనే కాదు, తమిళనాడులోనే కాదు, కురుబులందరూ అన్ని రంగాల్లోనూ ఉండాలి, అందరూ కలిసి విజయవంతంగా అన్ని రంగాల్లోనూ మరి ఉండాలి అని తన భుజస్కంధాలపై వేసుకొని మరి ఏదైతే మన భక్త కనకదాసు గారు సంఘటితంగా ఉంటే మనం ఏదైనా సాధించగలం అన్నదానికి మరొక నిదర్శనమే మన ఒత్తూరు ప్రకాష్ అన్న గారు అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి వేదిక పైన ఉన్న మరి పలమనేరు మరి బైరెడ్డిపల్లి పూర్వ సంఘం నాయకులకు, డైరెక్టర్లకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, ఈ ప్రోగ్రామ్ ని ఇంత విజయవంతం చేసి తెర వెనుక తెర మునుకు ఉన్న నా సోదరులకు, మరి ఇక్కడ విచ్చేసిన నా కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఉంది అమరన్న ఫోన్ చేసి, అమ్మ ఖచ్చితంగా మీరు పలమనేరుకి రావాలి, వీకోటకు రావాలి అని చెప్పినప్పుడు, అన్న వద్దులేనా, నాకు చాలా టైట్ షెడ్యూల్ ఉంటుంది, మరి వద్దన్నా అంటే, లేదమ్మా నువ్వు రానే రావాలి, మా కురువులు నిజంగా నీతి నిజాయితీకి మారు పేరు, ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నారు, నువ్వు రానే రావాలన్నప్పుడు నేనైతే ఇంత పెద్ద ఎత్తున చేస్తారు అని అయితే నేను ఊహించలేదు. నిజంగా చాలా బాగా చేశారు. ముఖ్యంగా మా మహిళలు ఆ కలశాలు తీసుకొస్తుంటే ఆకాశం నుంచి దేవతలు దిగొచ్చినట్లుగా ఉంది. నిజంగా చాలా బాగా చేశారనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి శ్రీ భక్త కనకదాసు గారి విషయం అందరికీ తెలుసు. మరి అందరి కులాల్ని కలుపుకొని సంఘటితంగా బడుగుల కోసం పోరాటం చేసిన వ్యక్తి, గొప్ప కీర్తనలు పాడిన వ్యక్తి, అణగారిన జాతుల కోసం స్వయాన దేవుడే ప్రత్యక్షమైనారంటే మన కనకదాసు గురించి, కనకదాసు గారి గురించి, భక్తి గురించి, ఆయనకున్న ఆశయాల గురించి కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి ఈ రోజు మనం భక్త కనకదాసు గారి జయంతి చేసుకుంటున్నాం. మరి ఆయన ఆశయాలను కూడా మనం కొనసాగించాలి, అందరితోనూ కలుపుకొని పోవాలి. మనం అన్ని రంగాల్లోనూ బాగుండాలంటే మనకు ముఖ్యంగా ఏం కావాలి?
ఏం కావాలి? విద్య కావాలి. విద్య తర్వాత ఐక్యతంగా ఉండాలి. ప్రతి ఒక్కరిని విద్యావంతులు చేసుకోవాలి. మరి నిజంగానే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇందాకే అమరన్న చెప్పినట్లు బడుగు బలహీన వర్గాల్ని, బడుగు బలహీన వర్గాల్లో మనము ఒక భాగమైన కురుబల్ని గుర్తించిందే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే మరి కురుబులు ఉన్నారు, వీళ్ళు అడవుల్లో గుట్టనక చెట్టనక పుట్టనక గొర్రెలు మేపుకుంటూ కుటుంబాలకు దూరంగా జీవనం సాగిస్తుంటారు. నీతి నిజాయితీకి మారు పేరు, వారు నిబద్ధతకి మారు పేరు, ఒకరి జోలికి పోరు, వాళ్ళంతకు వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. వారిని కూడా రాజకీయంగా చైతన్యవంతులు చేయాలని అన్న నందమూరి తారక రామారావు గారు, మా తండ్రి అయిన రామచంద్రారెడ్డి గారు పూల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. మరి అప్పటికి ఆయన సర్పంచ్. మరి ఆయనను గుర్తించి రాయలసీమలలో కురుబులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు కూడా మరి అసెంబ్లీలో అవకాశం కల్పించాలి అని ఆ రోజు అసెంబ్లీకి పంపారు. ఎమ్మెల్యేనే గొప్ప అనుకున్నాం, ఎమ్మెల్యేనే మన కులంలో మరి గొప్ప అనుకున్నాం. కానీ పద్నాలుగు శాఖలకు పనిచేసిన ఏకైక కులం ఏది అంటే అది కురుబ కులం అన్న నందమూరి తారక రామారావు గారు మనకు అవకాశం కల్పించారు. తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగు శాఖలుగా పనిచేసింది ఒక్క కురుబ రామచంద్రారెడ్డి గారు అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
కనకదాసు జయంతి మనం నిర్వహించుకుంటా ఉన్నాం. దీన్ని అధికారికంగా నిర్వహించేటువంటి అవకాశం కల్పించింది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కనకదాస్ అనేది ఒక కురబ కులస్తులకే పరిమితమని నేను అనుకోవడంలా, ప్రతి ఒక్కరికి సమాజంలో మంచి నేర్పించి మరి ప్రతి ఒక్కరికి ఆ కనకదాసు గారి కీర్తనల ద్వారా ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చి రాబోయే కాలంలో అందరూ ఆయన ఆశయాలకు అనుగుణంగా నడిచేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు దేశమంతా, మన భారతదేశం అంతా ఇచ్చారంటే ఆయన జయంతిని బ్రహ్మాండంగా మనం నిర్వహించుకోవాలా. ప్రతి సంవత్సరం ఆయన ఇచ్చినటువంటి సమాజం మెసేజ్ని మనము మన భవిష్యత్ తరాల వాళ్ళు నిలబెట్టుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మన ప్రాంతంలో కురుబ కులస్తులందరూ కూడా చాలా ఉన్నారు. ఇంతకు మునుపైతే రాజకీయంగా ఈ కులంలో పెద్దగా చైతన్యం లేదు.
ఈరోజు రాజకీయంగా ఆర్థికంగా అందరూ కూడా ఈ కులంలో చైతన్యవంతులయ్యారు. ఈరోజు మీకు కూడా రాజకీయ పరంగా ఆర్థిక పరంగా అన్నిట్లో కూడా సమానంగా ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మీరు ముందుకు రావాలా. రాబోయే కాలంలో యువకులను ప్రోత్సహించాలా. వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సహకారం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మీ ప్రజాప్రతినిధిగా నేను ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నా. అది కూడా నేను ఎందుకు మీకు అండగా ఉంటానంటే, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి, అంటే మా ఊరు కెళవాతి, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి మా చుట్టూ ఉండేదంతా కురబ కులస్తులే. నాకు చిన్నప్పుడు మాకు ఎందుకంటే ఇంట్లో తుపాకులు ఎక్కువ, నాకు మూడు ఉన్నాయి, నాకు మా ఇంట్లో ఆరు తుపాకులు లైసెన్స్ తుపాకులు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ఫైరింగ్ చేశాక నాకు చిన్నప్పటి నుంచి పార్వేట్లకు పోయేది అలవాటు. దాన్ని మొట్టమొదటగా నా పదో తరగతి అయిపోయి ఇంటికి వస్తానే మొట్టమొదటగా మా ఇంట్లో తుపాకీ ఎట్లా కాల్చాలని నేర్పించింది వెంకటన్న కురబ కులస్తుడే. ఇంట్లో మెయింటైన్ చేసేది కూడా వాళ్ళే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు కూడా ఆ కుటుంబాలన్నీ కూడా కలిసే ఉన్నాయి. కలిసే ఈ రోజు దాకా ఇంట్లో మంచి జరగని చెడ్డ జరగని, ఇంట్లో ఏ కార్యక్రమం జరగని ముందు ఉండి నడిపించేది కూడా ఇంట్లో కురబ కులస్తులే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. చెప్పేది కాదు, వాస్తవంగా మా ఊర్లో ఎప్పటి నుంచినో ఆనవాయితీగా ట్రెడిషనల్ గా చాలా సాంప్రదాయంగా వచ్చేటువంటి కార్యక్రమమే అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండాలా, ఉండాల్సిందే. ఇప్పుడే మనకు ఒట్టు ప్రకాష్ గారు చెప్పినట్టు కలిసికట్టుగా ఉండాల్సిందే. అయితే బలహీన వర్గాలు అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. ఈరోజు బీసీల్లో ఉండేటువంటి రకరకాలైనటువంటి కులాల వల్ల విభజించుకొని బలాన్ని పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ మెసేజ్ ఇస్తా ఉన్నా. అన్ని కులాలు బలహీన వర్గాల్లో ఉండేవాళ్ళు కలిసికట్టుగా ముందుండాలా, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలా, మనకున్నటువంటి కొలిసేటువంటి దైవాన్ని ఎవరైతే నమ్మకమైనటువంటి దైవాన్ని ఉందో దానికి సంబంధించినటువంటి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మనం ప్రయత్నం చేయాలని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తెస్తూ ఎక్కువ సమయం మాట్లాడలేను, ఎందుకంటే అప్పుడే ప్రకాష్ గారు చెప్పినారు. ఎందుకంటే ఆమెకు ముల్బాగల్లో ఒక పెద్ద కళ్యాణ మండపం దాదాపు రెండు కోట్ల రూపాయలతో కట్టి రెడీగా ఉంది. వాళ్ళ గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి ఎవరో చాలా మంది మంత్రులు కూడా ఆ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. కాబట్టి ఆ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మేము కోసం వాళ్ళు వెయిట్ చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి అందుకే నేను కూడా ఆమె కంటే ముందే పరిగెత్తా వచ్చిన. నాకంటే చిన్నది రాజకీయంలో చాలా చిన్నదైనా కూడా నేను శాసనసభ్యుడే, ఆమె రాష్ట్ర మంత్రి.
ఆమె రాష్ట్రానికి మంత్రే. ఎందుకంటే మామూలుగా ఎప్పుడు మాట్లాడినా నేను ఆఖరిని మాట్లాడతాను, నేను ముందు మాట్లాడతానండి. కాబట్టి ప్రోటోకాల్ ప్రకారంగా ఆమె ఎప్పుడు కూడా ఈ రాష్ట్రానికి అధికారంగా మంత్రే కాబట్టి నువ్వు ముందు రావద్దమ్మా. నాకు సడన్ గా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు డికే ఆదికేశ్వర నాయుడు సోదరుడు డికే బద్రీనాథ్ చనిపోయినారు కాబట్టి ఆయన దగ్గరికి పోయి ఒకసారి చూసి మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి రావాలి కాబట్టి కొంత సమయం అవుతుంది. పన్నెండు గంటలకు వస్తానన్నా అంటే నేను పన్నెండుకి వచ్చేస్తానని చెప్పి పన్నెండు ఐదుకు నేను ఖచ్చితంగా ఈడున్నాను. అందుకే ఆమెను కొద్దిగా లేటుగా రమ్మన్నా కాబట్టి ఆమె తర్వాత ఈ కార్యక్రమం నుంచి వెళ్ళాలి కాబట్టి ఆమెను మాట్లాడి త్వరగా కూడా వెళ్ళని, ఎందుకంటే పక్క రాష్ట్రం నుంచి వాళ్ళందరూ కూడా కాసుకొని ఉన్నారు కాబట్టి అందుకే నేను తక్కువ మాట్లాడి ముగిస్తా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క ప్రాంతంలో ఉండేటువంటి కురబ కులస్తులందరికీ కూడా ఈ రోజు ఈ మంచి అవకాశాన్ని మీతో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి కురబ కుల సోదర సోదరి మనందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై సోదరుడు మిత్రుడు వర్తూరు ప్రకాష్ గురించి ఎవరు చెప్పాల్సిన పనిలే. ఎందుకంటే కోలారులో అన్ని రాజకీయ పార్టీలు ఉన్నా ఇండిపెండెంట్ గా పెద్ద మెజారిటీతో ఒకసారి గెలవడం, ఒకసారి ఇండిపెండెంట్ గా గెలవడం అనేది గెలవచ్చు, మళ్ళా రెండవసారి ఇండిపెండెంట్ గా గెలవడం అనేది రాష్ట్రంలో దేశంలో మామూలు విషయం కాదు. అటువంటి మిత్రుడు ఈరోజు ఇక్కడికి రావడం కూడా నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇతనితో నేను ఆయనతో కలిసి శాసనసభ్యుడు, నేను ప్రతిపక్షం శాసనసభ్యుడే, ఆయన ఇండిపెండెంట్ కాబట్టి పర్మనెంట్ గా ప్రతిపక్షం శాసనసభ్యుడే. ఈరోజు ఇక్కడికి మన ప్రాంతానికి రావడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా కోలార్ జిల్లా నుంచి ఆ జిల్లా అధ్యక్షుడు మునప్ప గారు రావడం, వేదిక పైన రాష్ట్ర కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ మన కౌన్సిలర్, ఆయన భార్య కౌన్సిలరు, ఈరోజు ఆయన కూడా ఇక్కడికి రావడం, ఇక్కడ ఎందుకంటే ఈ ప్రాంతంలో ఈ వేదిక పైన కూర్చోవడం కూడా చాలా సంతోషం. అదేవిధంగా వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు, కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ ఉన్నారు, కురుబ కులానికి సంబంధించినటువంటి పెద్దలందరూ ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కురుబ కుల సోదరి సోదరి మనందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.